అధికారంలోకి తీసుకొస్తే మాకే అన్యాయం చేస్తారా? cm revanth reddy పైన నిరుద్యోగుల మండిపాటు. గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచకపోవడం పైన ఆగ్రహం. పోస్టులు పెంచాకే పరీక్ష తేదీలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి మోసం చేసిన దాంట్లో నిరుద్యోగులనే మోసం చేసిన అనమాట. ఎందుకంటే నిరుద్యోగులకు ఎన్ని చెప్పిండు కాకమ్మ కబుర్లు, ఉద్యోగాలు ఇచ్చిందాక నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, ఇస్తున్నాడా? ఇస్తున్నాడా? టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చేస్తా అంటే ఉన్న జనార్దన్ రెడ్డి గారిని తీసేసి ఇంకొక రెడ్డిని తీసుకొచ్చి పెట్టడం ప్రక్షాళన చేసినట్ట? ఏదో మారుస్తా అని చెప్పేసి కేరళకు పంపిస్తేవి, ఢిల్లీకి పంపిస్తేవి, యూపీఎస్సీ దగ్గరికి పంపిస్తేవి, ఏడికేడికో పంపిస్తేవి, ఏమైపోయాయి అదంతా? నిరుద్యోగులు పాపం ఆగమైపోయారు. ఇంకా చాలా మంది నిరుద్యోగులే కాదు, రైతులు ఆగమయ్యారు, కూలీలు ఆగమయ్యారు, వ్యవసాయ కూలీలు ఆగమయ్యారు, మహిళలు అయితే నిండా మునిగిర్రు. మహిళలు అందరూ ఊర్లకు పనికోయినప్పుడు, ఈ పత్తేరా కలుపులు తీయ పోయినప్పుడు ఇక ఏముంది, ఒక్కసారి వీళ్ళకి ఇద్దాం పాటు చేయి గుర్తులకు అవకాశం అని చెప్పేసి అనుకున్నారు కాబట్టే ఇవాళ నువ్వు గెలిచి బతికి బయటపడ్డావు. అది కూడా ఒక 2-1.5% ఓట్లతోటి. అది మహిళల ఏదో పాపం నీ మీద జాలి తలిసిరు కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీద. అది కూడా నువ్వు సీఎం అని చెప్తుంటే ఎవడు వేయకపోదురు నీకు ఓటు, నువ్వే సీఎం అవుతావు అని చెప్తే ఎవడు వేయకపోదురు. ఎందుకంటే నీ కుట్రలు నువ్వు నిలువెత్తున ఎంత ఉంటే అంత పెద్ద విషయం ఉంటుంది. సో కాబట్టి ఇవాళ ఆ విధంగా మోసపోయారు ప్రజలు, తేరుకుంటారు, తొందరలోనే తేరుకుంటారు కూడా.